Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు నటి సంగీత గురించి తెలుసుకుందామండి. తెలుగు సినిమా నటి, వరంగల్ వాసి అయిన సంగీత ఆమె 1975లో తీర్పు, ముత్యాల ముగ్గు సినిమాల ద్వారా వెండితెరకు పరిచయమయ్యారు. వీరి అసలు పేరు లత కాగా నిర్మాత యు విశ్వేశ్వరరావు గారు ఈమె పేరును సంగీతగా మార్చారు. ఈమె తెలుగు, కన్నడ, తమిళ, మలయాళ, ఒరియా భాషల్లో 500కు పైగా సినిమాల్లో నటించారు. వాటిలో తాయారమ్మ బంగారయ్య, చిలకమ్మ చెప్పింది, శ్రీరామ పట్టాభిషేకం చిత్రాలు మంచి విజయాన్ని సాధించాయి. 2008లో సినిమా నిర్మాణ రంగంలో ప్రవేశించి భాగస్వామిగా తన మేనల్లుడు పి సునీత్తో పసుపులేటి ప్రొడక్షన్స్ బ్యానర్పై ఈ వయసులో మొదలైన చిత్రాలను నిర్మించారు. సంగీత శివాజీ గణేశన్, రజనీకాంత్, కమల్ హాసన్ మరియు చిరంజీవి వంటి ప్రముఖ నటులతో కలిసి నటించారు. 1990 చివరిలో ఆమె క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కనిపించడం ప్రారంభించారు. వీరిని ముత్యాల ముగ్గు సంగీత, ఎంజీఆర్ సంగీత అని పిలుస్తారు. 1975 నుంచి ప్రస్తుతం దాకా సినిమాల్లో నటిస్తున్నారు. వీరి స్వస్థలం వరంగల్. 1975లో ముత్యాల ముగ్గుతో రంగప్రవేశం చేశారు. అయితే ఆమె అంతకుముందు తీర్పు అనే సినిమాలో కూడా నటించారు. సంగీత సుందర్ రాజన్ను ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరికి గాను పిల్లలు లేరు. సుందర్ రాజన్ తమిళ సినీ నిర్మాత మరియు దర్శకుడు. ఇప్పుడు టీవీ సీరియల్స్ కూడా నిర్మిస్తున్నారు. ముత్యాల ముగ్గు చిత్రానికి గాను రాష్ట్రపతి అవార్డు మరియు నంది అవార్డు అందుకున్నారు. అలనాటి నటి సంగీత చెన్నై నుంచి హైదరాబాద్కి మకాం మార్చారు. ముత్యాల ముగ్గు సంగీతగా పాపులర్ అయిన ఈ నటి పలు భాషల్లో దాదాపు 600 సినిమాల పైగా నటించారు. నా మొదటి చిత్రం తీర్పు, కానీ నేను ముత్యాల ముగ్గుతో పాపులర్ అయ్యాను అని సంగీత చెప్పారు. ఈ చిత్రం 1975లో విడుదలైంది మరియు ఆమె దాదాపు 100కు పైగా తెలుగు సినిమాల్లో హీరోయిన్గా నటించారు. నాకు చాలా తమిళం మరియు మలయాళ చిత్రాల నుంచి ఆఫర్లు వచ్చాయి. నేను చెన్నైలో స్థిరపడ్డాను, కానీ నేను తెలుగులో ప్రారంభించానని, ఇకపై దానికి దూరం కాకూడదని నిర్ణయించుకున్నాను అని ఆమె వివరించారు. వాస్తవానికి వరంగల్కు చెందిన నటి పరిశ్రమలో తన ప్రారంభ రోజుల్లో దర్శకుడు బాపు మరియు విశ్వేశ్వరరావు గారు తనను ప్రోత్సహించారని నటి చెప్పారు. బాపు గారితో కలిసి పనిచేయడం ఎప్పుడూ గొప్ప అనుభవం అని ఆమె చెప్పారు. నటికి రాజకీయాలపై కూడా ఆసక్తి ఉంది. నేను ముందుగా ముఖ్యమంత్రి కేటీఆర్ని కలుస్తాను, ఆ తర్వాత రాజకీయ ప్రవేశం గురించి ప్రకటిస్తాను అని తెలిపారు. త్వరలో టీఆర్ఎస్ పార్టీలో చేరాలని భావిస్తున్న ఆమె తనకు దర్శకత్వంపై ఆసక్తి లేకపోయినా సినిమాలను నిర్మించాలని అనుకుంటున్నట్టు తెలిపారు.
70వ దశకం ప్రారంభంలో శివాజీ గణేశన్, రజనీకాంత్, కమల్ హాసన్ మరియు చిరంజీవి వంటి హీరోలతో నటించిన సంగీత 1998 నుండి తెలుగు చిత్రాల్లో తల్లి పాత్రలు ప్రారంభించారు. తొలి ప్రేమ, బద్రి, ఈడియట్, శివమణి చిత్రాల ద్వారా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. 2008లో ఈమె తమిళం మరియు మలయాళం సీరియల్స్పై దృష్టి పెట్టడం ప్రారంభించారు. టీఆర్ఎస్లో సుదీర్ఘ కెరీర్ను ప్రారంభించాలని చూస్తున్నారు. 40 ఏళ్ల సినీ కెరీర్లో మొత్తం దాదాపు 500 పైగా సినిమాల్లో నటించిన సంగీత నటించిన సినిమాలలో కొన్ని తెలుగు సినిమాలు వచ్చి తీర్పు 1975లో మొదటి చిత్రం. దీంట్లో ఎన్టీఆర్ మహానటి సావిత్రితో కలిసి నటించారు. ముత్యాల ముగ్గు, అందరూ బాగుండాలి, చిలకమ్మ చెప్పింది, మనుషులు చేసిన దొంగలు, శ్రీరామ పట్టాభిషేకం, రతి మన్మథ, తాయారమ్మ బంగారయ్య, మహాశక్తి, నకిలీ మనిషి, భలే కృష్ణుడు, బడాయి బసవయ్య, ప్రేమ నాటకం, ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య, బంగారు భూమి, పెళ్ళీడు పిల్లలు, గృహప్రవేశం, రామరాజ్యంలో భీమరాజు, ఖైదీ సినిమాలో చిరంజీవికి అక్కగా నటించారు. మహానగరంలో మాయగాడు, శ్రీవారికి ప్రేమలేఖ, పున్నమి రాత్రి, శ్రీకృష్ణ లీలలు, కారుదిద్దిన కాపురం, లాయర్ సుహాసిని, శ్రీ సాహసం, జగదేక వీరుడు అతిలోక సుందరిలో టీచర్గా చేశారు. ముద్దుల మేనల్లుడు, శత్రువు, అల్లరి అల్లుడు, పెళ్లి కొడుకు, ఆమె సినిమాలో ఊహకి తల్లిగా చేశారు. చాలా మంచి పాత్ర ఆ సినిమాలో ఆవిడ నటించిన పాత్ర. అమ్మాయి కాపురం, ఘరానా అల్లుడు, భైరవ ద్వీపం, హలో బ్రదర్, రాజసింహం, శారదా బుల్లోడు, మనసిచ్చి చూడు, తొలి ప్రేమ, దీంట్లో బాలుకి తల్లిగా అంటే పవన్ కళ్యాణ్కి తల్లికి పాత్రలో నటించారు. మనసులో మాట, బద్రి, నిన్నే ప్రేమిస్తా, చిరునవ్వుతో, ప్రేమ సందడి, స్నేహమంటే ఇదేరా, ఈడియట్, సీమసింహం, ఆది, సింహాద్రి, శివమణి, వర్షం, సుందరాకాండ, ఏక్ నిరంజన్, సేవకుడు, సీత, తోలుబొమ్మలాట, 2020లో వచ్చిన ప్రెషర్ కుక్కర్ సినిమాలో చివరిగా కనిపించారు. ముత్యాల ముగ్గు సినిమాలో సంగీత పోషించిన పాత్ర ఆ చిత్రంలో ఉత్తర రామాయణం కథ అంతర్లీనంగా కనిపిస్తుంది. ఒక ధనికుల కుర్రాడు అనుకోకుండా ఒక పేదింటి పిల్లను వివాహం చేసుకుంటారు. ఆ జమీందారు ఆస్తిపై కన్నేసిన ఆ కుర్రాడి మేనమామ వారి సంసారాన్ని విడదీయడానికి ఒక గుమస్తా అల్లు రామలింగయ్యతో కలిసి ఒక దళారి రావు గోపాలరావు కాంట్రాక్టర్తో ఒప్పందం కుదుర్చుకుంటాడు. వారి కుట్ర వల్ల ఆ ఇల్లాల్ని సంగీత పాత్రని శంకించి ఆమె భర్తగా వేసిన శ్రీధర్ నటుడు దూరం చేసుకుంటాడు. ఆమె ఒక పూజారి ఇంట్లో తలదాచుకుని కవలను కంటుంది. ఆ పిల్లలు ఆంజనేయ స్వామి అనుగ్రహంతో విడిపోయిన తన తల్లిదండ్రులను కలుపుతారు. ఈ స్టోరీతో ముత్యాల ముగ్గు సినిమా నిర్మించారు. అప్పట్లోనే ఆవిడ ఆ సినిమా నటించేటప్పుడు కేవలం ఆవిడకి 17 సంవత్సరాలు మాత్రమే. ఆ సినిమాలో ఆవిడ నటన అత్యద్భుతంగా ఉన్నది.
ముత్యాల ముగ్గు సినిమాలోని సంగీత గారి నటన చూసి ఎన్టీ రామారావు గారు తను తీయిస్తున్న శ్రీరామ పట్టాభిషేకం సినిమాలో సంగీతని సీత పాత్రకు గాను తీసుకున్నారు. వీరికి కలలో సంగీత గారు కనిపించారని, అందుకే ఆవిడ్ని సీత పాత్రకు తీసుకున్నానని చెప్పారు. కానీ ఆ పాత్రకు మొదటగా బాలీవుడ్ డ్రీమ్ గర్ల్ హేమమాలిని అనుకున్నారు. కానీ సంగీతని సెలెక్ట్ చేసుకున్నారు. ఆ పాత్ర ద్వారా చాలా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు సంగీత గారు. వీరు ఈ మధ్య ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, చెన్నై బాగుంటుంది, కానీ ఇప్పుడు అందరూ ఇక్కడ హైదరాబాద్లో సెటిల్ అయ్యారు కాబట్టి నాకు కూడా ఇక్కడే ఉండాలని అనిపిస్తుంది. అదీ కాక ఇండస్ట్రీ అంతా చెన్నై నుండి హైదరాబాద్కి తరలివచ్చిన తర్వాత నేను కూడా ఇక్కడే సెటిల్ అయ్యాను అని తెలిపారు. మీకు ప్రస్తుతం ఏమైనా అవకాశాలు వస్తున్నాయా అన్నదానికి, ప్రస్తుతానికైతే ఎలాంటి ఆఫర్లు రావటం లేదు. తమిళంలో కూడా ఎలాంటి ఆఫర్స్ లేవు. సీరియల్లో చేయమని కొంతమంది అడిగారు, కానీ నాకు సీరియల్లో చేయటం అంతగా ఇష్టం లేక చేయలేదు అని చెప్పారు. అలనాటి నటులందరూ గ్రూప్గా క్రియేట్ అయ్యి మీట్ అవుతూ ఉంటారు కదా, అలానే మీరు కూడా మీట్ అవుతున్నారా అన్న దానికి, సీనియర్ నటులకు ఒక గ్రూపు ఉంది. మీరు చెప్పినట్లుగా 80వ దశకం నాటి నటులతో కూడిన ఆ గ్రూపులో నేను లేను. నేను వాళ్ళకన్నా సీనియర్ని. మాకంటూ చాలా తక్కువ మంది ఆర్టిస్టులతో 20 మందితో ఒక గ్రూపు ఉంది. ఆ గ్రూపులో లత గారు, జయంతి గారు, కన్నదాసు గారు, రాజేశ్వరి, ఎల్లారీశ్వరి, సత్యప్రియ ఇలా చాలామంది ఇండస్ట్రీలో ఉన్న సీనియర్ నటీమణులు అంతా ఒక చిన్న గ్రూప్గా క్రియేట్ చేసుకొని అప్పుడప్పుడు కలుస్తూ ఉంటాము అని చెప్పారు. మీకు ఇండస్ట్రీలో బెస్ట్ ఫ్రెండ్ ఎవరైనా ఉన్నారా అని అడిగిన దానికి, నేను అందరితో కలిసి వర్క్ చేశాను. శత్రువులు ఎవరూ లేరు. ప్రత్యేకంగా ఫ్రెండ్స్ అంటూ కూడా ఎవరూ లేరు. నాకున్న ఏకైక ఫ్రెండ్ మా ఊర్లో ఉండేవారు. ఆవిడ కూడా ఇప్పుడు ఇక్కడే ఉంటున్నారో తెలియదు. ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత అందరితో నేను మంచిగానే ఉంటున్నాను. శత్రువులు అయితే ఇప్పటి వరకు ఎవరూ లేరు అని చెప్పారు. సినీ ఇండస్ట్రీలో మొదటి చిత్రంతోనే నాకు మంచి సినిమా పడింది. ముత్యాల ముగ్గుతో నేను ఇండస్ట్రీకి పరిచయం అయ్యాను. సెట్లో నా బిహేవియర్, అందరితో నేను కలిసిపోయే తీరు వల్ల నాకు మంచి ఆఫర్స్ వచ్చాయి. ఎక్కువగా కన్నడ సినిమాలు చేశాను. తెలుగు, మలయాళంలో కూడా మంచి సినిమాలు చేశాను. తమిళంలో తక్కువ సినిమాలు చేశాను అని తెలిపారు. నేను ఒక ఇండస్ట్రీలో సినిమాలు చేసేటప్పుడు ఇంకో ఇండస్ట్రీ వాళ్ళు నేను సినిమాలు మానేస్తానేమోనని అనుకునేవారు. కానీ నేను కంటిన్యూగా సినిమాలు చేశాను. కరోనాకి ముందు దాకా నేను సినిమాల్లో నటిస్తూనే ఉన్నాను. 5 సంవత్సరాల నుండి నా చేతిలో ఒక్క సినిమా కూడా లేదు. అంతకు ముందు వరకు నేను చాలా సినిమాలు చేశాను. ఏక్ నిరంజన్ సినిమాలో ప్రభాస్తో చేశాను. ప్రెషర్ కుక్కర్ సినిమాలో నా చివరి సినిమా. తర్వాత ఎటువంటి సినిమాలు ఒప్పుకోలేదు. దానికి కారణం అప్పట్లో కరోనా వల్ల బయటకు రాకూడదు అనుకున్నాను. ఆఫర్లు వచ్చినా చేయకూడదని అనుకున్నాను. ఇప్పుడు ప్రస్తుతానికి చేతిలో ఏ సినిమా లేదు. అప్పట్లో ఉన్న డబ్బులు సేవింగ్స్ చేయటం వల్ల ఇప్పుడు మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఫైనాన్షియల్గా ఫైనాన్షియల్గా జరిగిపోతుంది అని తెలిపారు. నేను మా వారు ఇద్దరమే కాబట్టి మాకు ఎక్కువగా ఖర్చులు కూడా లేవు అని సంగీత గారు ఈ మధ్య ఇంటర్వ్యూలో తెలిపారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. నా ఛానల్ని కేవలం 5% మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda Vlogs.